Sri Sathya Sai జిల్లా గూనిపల్లి, కేశాపురం PACSలను జిల్లా కలెక్టర్ చేతన్ సందర్శించి యూరియా స్టాక్పై ఆరా తీశారు. స్థానికుల్ని అడిగి వివరాలు తెలుసుకున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో తక్కువ నీటితో ఎక్కువ లాభాలు వచ్చే పంటల సాగుకు రైతులు ప్రాధాన్యం ఇవ్వాలని కలెక్టర్ చేతన్ సూచించారు.
ఇదేంటి?
ఇది యూరియా సార్.
ఇవ్వండి ఇవ్వండి.
ఇచ్చేస్తాం సార్. అది కొంచెం డీడీ నెంబర్ రాలేదు సార్, డిస్పాచ్ అయ్యి వస్తుంది.
పేరేంటి?
ప్రభాకర్ రెడ్డి.
మీరు కూడా అంతే, మీరు ప్యాక్స్లో కూడా మీరు కూడా చెప్పాలి. ఇంకా ఇన్ని తగ్గించండి మాకు. 3 నెలలు కూర్చుని ఫస్ట్ ఆఫ్ ఆల్ నీళ్ళు ఉందా మీకు? ఎప్పుడు వచ్చింది నీళ్ళు? ఇప్పుడు హెచ్ఎన్ఎస్ఎస్ కాలువ వచ్చింది, లేకపోతే చెరువు వచ్చింది అంటే వరేసిస్తే ఎలాగా? బోర్లు కూడా, బోర్ ఎంత లోపల ఉంది మీకు? బోర్ ఎంత లోపల ఉంది? అది కాదు బాబు, 400 450 అంటే వరి వేయడం తప్పండి. అది వరి ఎక్కడేస్తారు? నీళ్ళు ఎక్కువ ఉండి ఎక్కువ నీళ్ళు ఉన్న చోట వరి వేసుకుంటారు. అందరూ వరి వేస్తారా? వరి వేస్తే ఎలాగబ్బా నీకు?
మడి మడి మడి
తిన్నీకి అదే కదా సార్ మాకు ఫస్ట్. తిన్నీకి అదే కదా సార్.
నీళ్ళుందా?
ఉన్నాయి సార్, బోర్లు ఉన్నాయి సార్.
చెరువు నిండుతుంది ఏటా ఏటా. ఇప్పుడు ఏం రాలేదు. ఇప్పుడు ఎప్పుడు నిండుతుంది కాబట్టి బోర్డులో నీళ్ళు ఉంటుంది. బోర్లు కిందే నాటింది సార్.
వరి తప్ప వేరే వేయాలని చెప్పలేదా నీకు? చెప్పారా లేదా మీకు?
అది బంక నేలలు కొంచెం మొక్కజొన్న వరికే సార్ పెట్టేది.
రైతులకు చెప్తున్నా.
మనకు బంక నీళ్ళు ఉన్నాయి అన్నమాట. నేలకన్నా వేస్తాము, బంక నీళ్ళు ఉంటుంది, మడి ఒకటి నాటుతాము.
మడిగా
వరి నీళ్ళు ఎక్కువ తీసుకుంటుంది కదా, మీకు వర్షం బాగా వస్తుందా మీ ఊర్లో?
అదే సార్,
మీ ఊర్లో బాగుంది వర్షం?
వర్షంతో ఏం మాకు సంబంధం?
వర్షమేమో తక్కువ కానీ బోర్లో నీళ్లు ఉన్నాయి సార్.
బోర్లు ఉన్నాయి.
బోర్ బావుల్లో నీళ్లు ఉన్నాయి.
బోర్ ఎంత ఉంది?
బోర్లు 600, 400 ఆ రేంజ్లోనే, 600 నుండి 400.
700.
600 700 పోతే ఏమొస్తుంది దాంట్లో?
అంటే 10,000 లీటర్లు కావాల. అదే మిల్లెట్స్ వేసుకుంటే మనం తక్కువలోనే అయిపోతుంది.
ఇప్పుడు బియ్యం ఎంత ఇంట్లో భోజనం చేసేటప్పుడు అన్నం ఎంతమంది తింటున్నారు, రాగిలు ఎంతమంది తింటున్నారు, రాగి సంగటి ఎవరు తింటారు?